అండి బిందు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సో God bless you.
ఇదిగో
కొన్నాము చాలా రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వనపర్తి వెళ్తుంది.
Thank
సో జాగ్రత్తగా వెళ్ళిరా, 1 year తర్వాత. మేము కూడా చెప్పాను కదా మా సిస్టర్ మ్యారేజ్కి బయలుదేరుతున్నాము. ఇదేమో వద్దాం అనుకుంది కానీ ఆఫ్టర్ లాంగ్ టైం వాళ్ళ పేరెంట్స్ని చూడడానికి వెళ్తుంది. అదిగో మా బావగారు మమ్మల్ని వచ్చారు తీసుకెళ్ళడానికి ఈవినింగ్.
ఇలా పట్టుకో.
नहीं, उसको भेज दे तुम।
మాస్టర్ హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి.
సురేష్ గారు
हाय
మా బావగారు వచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. నాకు డ్రైవింగ్ రాదు కదా, సో నో డ్రైవర్, ఒక వెల్విషర్గా వచ్చారు.
ड्राइवर ड्राइवर हाँ, कुछ बुला रहे।
సో ఇది నేను డింపుల్, సాయి, మా బావగారు, మేము నలుగురం వెళ్తున్నాము.
ठीक है।
ఇదేమో ఇంటికి వెళ్తుంది, ఒక 10 days తర్వాత వస్తుంది. ఎట్లా ఉంది ఇంటికి వెళ్తున్నావు?
చాలా హ్యాపీగా ఉంది అబ్బా నాకైతే. చాలా రోజుల తర్వాత.
ఒక 1 year ముందు పాపం ఒక జత బట్టలు పట్టుకుని వచ్చింది.
ఫస్ట్ టైం ఇంటికి వెళ్తుంది.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ని చూడడానికి వెళ్తుంది. మంచిగా రెడీ అయింది. సరేనా, జాగ్రత్త. ఏమి తినలేదు, బస్సు పడదంట అసలు, ఏం వాటర్ కూడా దాగకుండా పోతుంది. ఇంటికి వెళ్ళాక తింటానని. సరేనా, బాయ్ చెప్పు.
బాయ్ అందరికి, బాయ్ అందరికి. సిగ్గు తల్లి, ఏడు ఫేమస్.
మీ హెయిర్ చాలా బాగుంది మమ్మీ.
Thank you,
అమ్మో, ఓ my God.
thank you so much.
ఆహా, మరి
ఇగో ఇప్పుడు బాధపడుతుంది. అదండి ఈరోజు వీడియో. అట్లానే మీకు
ఏమైంది బిందు, ర్యాపిడో కోసం వెయిటింగ్? ఆటో వస్తే సిబిఎస్ బస్ స్టాండ్కి వెళ్ళి ఎక్కుతుంది పిల్ల ఇప్పుడు.
నాకు తెలియదు తల్లి బస్సులు.
సో ఇదిగో మా బావగారి కోసం ఏమేమి తెచ్చామో అన్నీ చూపిస్తాం మీకు. ఇప్పుడు వంట చేయాలి.
ఇప్పుడు వంటలు అన్నీ చేయాలి.
మటను, చికెను, లివర్ 3.
నేను అన్ని తినేసి పోయేదాన్ని కానీ నాకు పడదు.
మా బావగారు చూడు ఎట్లా చేతులు కట్టుకున్నాడు. పట్టెందుకు లోపల నొక్కిస్తున్నావు? వదులు, వదలాలి, వదులు వదులు. ఇది ఆహా, ఇంకా ఉంది నీకు పట్ట, వదులు. ఇంకా
ఇంకెక్కడ లేదు, తగ్గించా.
ఏది లేదు లేదు, వదిల.
ఏ జ్యూస్.
మా బావగారికి పొట్ట చాలా ఉంటది, ఎంత ఉంటది. ఆడవాళ్ళు ఎవరు ఫ్యాన్స్ ఎవరు నువ్వు ఇక్కడ రారు కానీ ఓపెన్ చేయండి. అదిగో అదిగో.
అదిగా
సో జ్యూస్ కి అక్కడికి వెళ్తున్నాం కదా. ఏ జ్యూస్ వెళ్ళిపోతుంది.
జ్యూస్
బాయ్ చెప్పు జ్యూస్, బాయ్ చెప్పు.
ఏంటిది? నా బ్యాంగిల్సా? ఇదిగో నా గుర్తుగా తీసుకెళ్ళు, ఓకేనా?
అలా ఒకరిది వాడేస్తుంటే మనకు అందం వస్తుంది.
మా బావగారి దగ్గరికి వెళ్ళిపోతుందండి.
ఇంకా
మా బావగారు భయపడుతున్నారని కట్టాను. ఆయన అసలు అగో అది ఏడ పారిపోతున్నారు ఆయన దీన్ని చూసి.
వచ్చిందా ర్యాప్టో? జ్యూస్ ఇట్లా పట్టుకో, ఒక ఒక పోజ్.
అమ్మో. ఏ
Thank you mummy, ఇంట్లో లైఫ్ ఇచ్చిన.
Love you, thank you so much. మంచిగా ఉండాలి, ఇంకా ఇంకా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, సరేనా?
తప్పకుండా.
గాడ్ బ్లెస్ you, సరేనా? వెళ్ళేటప్పుడు బ్యాగ్ గిగ్గు అన్ని జాగ్రత్త. ఈవిడ అసలే పడుకోవద్దు, సరేనా?
పడుకోవద్దు పడుకోవద్దు.
ఫోన్ చేస్తుండు, జాగ్రత్తగా వెళ్ళు.
చేస్తాను కదా.
ర్యాప్టో వచ్చిందా?
రాలేదు ఇంకా.
కూర్చో మరి వచ్చే వరకు. బిందు అయితే ఆదర ఆదర అయిపోతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఎక్స్పీరియన్స్ ఏంటో మన అంటే మీ ఇంటి దగ్గర వాళ్ళు, సరేనా, చెప్పాలి.
నేను తీసలేదు.
పాపం చాలా కష్టపడి వచ్చింది తనకి. మా కమ్యూనిటీలో నా కూతురు అవుతుంది, మీకు తెలుసు కదా. సో తర్వాత ఇంటికైతే వెళ్తుంది. నాకు కూడా హ్యాపీగా ఉంది. నిన్నే వెళ్ళాలి, తిను వస్తుందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ దానికి పాపం చాలా బాగా ఫుడ్ అది ప్రిపేర్ చేశారు వాళ్ళ అమ్మగారు.
అత్త ఇది.
బట్ నా కోసం ఇవాళ నేను వెళ్ళే వరకు ఆగిందనమాట.
ఏడవకు,
జాగ్రత్త,
ఏం ఏడత్తలే.
ఏడవద్దు, ఎందుకు ఇంటికి వెళ్దాం.
మేకప్ పోతుంది, ఏడవకు.
హ్యాండ్ పర్స్ ఏం లేదా?
లేదు. ఏడుకు తీసారు.
ఇందులో పెట్టు,
ఇది జాగ్రత్త.
ముందు దాంట్లో పెట్టేసుకో.
లిప్స్టిక్ లేవు.
ఇందులో పెట్టు,
ఏం స్టిక్లు?
లిప్స్టిక్లు.
లిప్స్టిక్,
జాగ్రత్త.
లిప్స్టిక్ అంటుంది అది.
బిందు వెళ్తుంది పాపం, బాధగా ఉంది నాకు. కానీ ఏడిస్తే అది ఏడుస్తుందని నేను ఏడవట్లేదండి.
హెయిర్ వదలచ్చుగా కాసేపు.
బిందు అంట, బిందు
అయ్యో నిజంగానే ఏడుస్తుంది బిందు.
బిందు ఏడవకు.
కమ్మలు చూడే తల్లి, లేవంటే వేసుకున్నారు.
తీసుకోవే, ఇగో
ఏ గుట్టికి వెళ్ళండి.
ఇచ్చిస్తా, ఇగో.
అవన్నీ పడిపోతాయి కదా.
వద్దా?
వద్దు.
పెట్టుకోవే ఇంటికి వెళ్ళాక.
వద్దు నాకు. బ్యాంగిల్స్ ఇచ్చావు కదా, సరిపోయింది.
అవునే, బ్యాంగిల్స్ లేవు కదా.
తీసుకుని పోండి.
షాపింగ్ చేసింది మరి వాళ్ళ మమ్మీకి కూడా ఏయో కొంటానంది, మరి ఎక్కడ కొంటదో ఇంకా తెలియదు మనకి.
వనపర్తిలో కొంట.
వనపర్త
1 మంత్.
సరే. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో జ్యూస్ తాగుతున్నాను. ఇవంతా చేసుకుని
ఆ ఫ్రెండ్స్కి నన్ను చూపి.
వావ్, మీకు ఒక మ్యాజిక్. మేము ఐస్ క్రీమ్ బుక్ చేసుకుంటే దీంట్లో చూడండి పొగలు వస్తున్నాయి.
నేను ఎందుకు రావట్లేదు?
హాయ్ హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. So నేనైతే మా ఇంటికి వెళ్తున్నాను భీమడోలు. ఎందుకు అని అడుగుతున్నారు కదా, సో నేను నా బ్లాగ్ చెప్తున్నాను. మా సిస్టర్ది అంటే మా బాబాయ్ వాళ్ళ కూతురుది మ్యారేజ్ అనమాట. సో మేమంతా వెళ్తున్నాం, నేను, సాయి, డింపుల్. అదిగో ఫస్ట్ టైం ఆంధ్ర వస్తుంది మా కోడలు.
హాయ్,
సో సాయి, నేను, డింపుల్.
ఫస్ట్ టైం వెళ్తున్నాం.
మా డ్రైవింగ్ చేసేది మా పెద్ద బావ గారు. సో మీ అందరికీ సుపరిచితుడే. అయ్యో హాయ్ చెప్తూనే ఉన్నారు ఆయన. నాకు డ్రైవింగ్ రాదు కదండి, సో అందువల్ల మా బావగారు వచ్చి నన్ను పిక్ చేసుకుని తీసుకెళ్తున్నారు మన కారులోనే. నేను నేర్చుకుంటాను అతి త్వరలో, మీ అందరి సపోర్ట్ ఉంటే. నాకు అసలు మొత్తం లగేజ్, వెనకాల నుంచి మొత్తం లగేజ్. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు మళ్ళీ కామన్గా నేను ఏమేమి తీసుకెళ్ళానో మీకు అన్నీ చూపిస్తాను. ఎలా ఉన్నాను, కొంచెం స్వెల్లింగ్ తగ్గిన తర్వాత నేను ఎలా ఉన్నానో మీరు కామెంట్లో చెప్పండి, ఓకేనా? సో అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ చాలా డేస్ తర్వాత నేను మా ఇంటికైతే వెళ్తున్నాను. Thank you so much. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ వైబ్స్ కూడా ఒకసారి మళ్ళీ వింటర్లో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. Okay, bridge.
బాగుంది
ఏం బ్రిడ్జ్ ఇది?
Cable bridge.
Cable bridge మీద ఉన్నానండి. నేను కేబుల్ బ్రిడ్జ్ మీద ఉన్నానండి. మంచు చూడండి ఎట్లా పడుతుందో. సో దీనికి అసలు మేము చలేసి అసలు ఆగిపోయాం. ఇంకో 2 అవర్స్. ఇగో ఇంద్రకీలాద్రి అంటే నాకు చాలా ఇష్టం. అంటే విజయవాడ వచ్చేసాము. వావ్, ఇగో
బాబు అగ్గిపెట్టెలు ఏం అగ్గిపెట్టెలు,
ఇట్లా ఉంటాయి.
గుడి దాటేసాము.
ఇది జనమల వెంకట్రావు హై ఫ్లైఓవర్ ఏదో ఉంది. ఈ ఫ్లైఓవర్ చాలా ఫేమస్ అండి. అంటే ఇది విజయవాడ. అది నాకు ఇష్టం. ఇట్లా కొండ మీద ఇల్లులు ఉంటాయండి, చాలా ఇష్టం అమ్మ నాకు. ఒక ఇట్లా భలే ఉంటాయి. కానీ అవి కూడా చాలా ప్రమాదకరమే కదా బాబా. ఎప్పుడొకప్పుడు నార్మల్గా కొండ దగ్గర ఇట్లా అంటే మాత్రం ఇల్లులు జాగ్రత్తగా ఉండాలి. పక్కకు పెట్టేసింది తల.
నిద్ర వచ్చేసి
పైన ఏంటే పిలక పైన
బాగుంది అంతే పిల్లకి.
బాగుంది, పైన ఇట్లా లేసింది. ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే ఈరోజు. ఏం చేస్తావు సాయి, బాంబేసావా?
ఛీ, ఏం చేస్తావు సాయి? బాంబేసావా? ఎందుకు ఇట్లా?
ఛీ.
డోర్ లైన్ ఓపెన్ చేయండి, వాసన బయటికి పోవడానికి.
నా బాంబు స్మెల్ రాదు. వాసనమ్మ.
అయినా బాంబు స్మెల్ రాదు.
ఛీ Sai, why do you like this? Wow, అసలు చూడండి ఫ్రెండ్స్, అసలు వావ్, అసలు అబ్బబ్బబ్బబ్బా.
బాంబు క్లాస్.
అసలు ఇది వ్యూ అంటే చూడు సాయి, చందమామ, వినాయకుడు. మీరు అప్పటి నుంచి అడుగుతున్నారు కదా సాయి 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 అని.
కొడుతున్నాయి కోసం.
ఇగో.
ఏయ్.
సాయిని దెబ్బలు తగులుతున్నాయి.
నువ్వు తగులుతుంది.